అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
టీటీడీలో మరో కుంభకోణం వెలుగు చూసింది. ఇప్పటికే కల్తీ నెయ్యి కేసు ఓవైపు దర్యాప్తు జరుగుతోంది, మరోవైపు పరకామణి కేసు నడుస్తోంది. తాజాగా శాలువాల కుంభకోణం బయటపడింది. 2014 నుంచి 2025 వరకు కూడా నాణ్యత లేని శాలువాలతో దాదాపు 54 కోట్ల మేర టీటీడీ ధనం దుర్వినియోగం అయినట్లుగా తాజాగా వాస్తవాలు వెలుగు చూస్తున్నాయి. ఈ మేరకు విజిలెన్స్ ఎంక్వైరీ ఇప్పటికే టీటీడీ కోరడంతో ఆ మేరకు దర్యాప్తు కూడా ఇవ్వడం జరిగింది. నగిరికి సంబంధించి కూడా విఆర్ఎస్ అనే ఒక సంస్థ దీనికి సంబంధించి టెండర్ అప్పట్లో దక్కించుకుంది. అయితే 1300 రూపాయలు ఒక శాలువా మేరకు అప్పట్లో కోట్ చేసి ఆ మేరకు ఆ సంస్థ టీటీడీకి సరఫరా చేస్తూ వచ్చింది. అయితే తాజాగా విజిలెన్స్ దర్యాప్తులో పూర్తిగా అవంతా నకిలీ పట్టని, అవంతా కూడా పాలిస్టర్గా అధికారులు ఈ విజిలెన్స్ దర్యాప్తు ద్వారా గుర్తించడం కూడా జరిగింది. 1300 రూపాయలు ఒక్కొక్క దానికి టీటీడీ కొనుగోలు చేస్తుంది. అయితే వాస్తవికంగా అది కనీసం 200 కూడా విలువ చేయని ఆ వస్త్రంగా గుర్తించడం కూడా జరిగింది. దాదాపు 54 కోట్ల మేరకు ఈ మేరకు టీటీడీ సంబంధించి కూడా ఆ టెండర్ ద్వారా ఆ సంస్థ ఇప్పటిదాకా వాటిని సరఫరా చేస్తూ వచ్చింది. అయితే ఇక ఈ శాలువాలు, పట్టు శాలువాలు విషయానికి వస్తే తిరుమల తిరుపతి దేవస్థానం VIP break దర్శనానికి వచ్చే భక్తుల కోసం ఆశీర్వచనం పేరుతో ఒక ప్రత్యేకంగా ఒక టికెట్ ఉంటుంది. 3000 రూపాయలు ఖరీదు చేసే ఆ టికెట్ కొనుగోలు చేస్తే భక్తులకు ఈ విధంగా ఒక పట్టు శాలువాతో పాటు ఒక రవిక, ఒక పెద్ద లడ్డు, అలాగే వడ టీటీడీ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇలా ఇచ్చే ఈ ఆశీర్వచనం టికెట్ ద్వారా ఇచ్చే ఈ వస్తువులలో ఈ పట్టు వస్త్రం అనేది పూర్తిగా నకిలీది అన్నట్టుగా తాజా దర్యాప్తులో తేలడం జరిగింది. ఇంతదాకా టీటీడీ సంబంధించి ఆ సదరు దర్యాప్తు సంస్థ మోసం చేస్తూ వచ్చినట్లుగా కూడా అధికారులు అలాగే పాలక మండలి కూడా గుర్తించడం కూడా జరిగింది. అయితే దీని వెనుక కేవలం సంస్థ ప్రమేయం ఉందా, అలాగే టీటీడీ ఉద్యోగుల మార్కెటింగ్ సంబంధించి కానీ ప్రొక్యూర్మెంట్ సంబంధించి కానీ సంబంధిత అధికారుల ప్రమేయం ఉందా అనేది రాబోయే విచారణలో తేలే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే నకిలీ నెయ్యికి సంబంధించి కూడా టీటీడీ ఉద్యోగుల్ని 9 మందిని పైన కేసులు నమోదు చేశారు. అందులో ఒక అధికారిని అరెస్టు చేసి ప్రస్తుతం కస్టడీ తీసుకొని సిట్టు విచారిస్తోంది. ప్రస్తుతం ఆ కేసులు నడుస్తున్న నేపథ్యంలో మరో కుంభకోణం వెలుగు చూడటం భక్తుల మనోభావాలకు ఇబ్బందికరంగా మారిందని చెప్పుకోవచ్చు. ఇక ఆశీర్వచనానికి ఉదయం ప్రతిరోజు జరిగే ఈ బ్రేక్ దర్శనాల ద్వారా వచ్చే ఈ టికెట్లకు సంబంధించి పెద్ద మొత్తంలో ఈ ఆశీర్వచనం టికెట్లు కొనుగోలు చేస్తూ ఉంటారు. విఐపీల మొదలు ఇతర భక్తులు కూడా ఆశీర్వచనం కొనుగోలు చేసి తద్వారా పట్టు వస్త్రాలు స్వామివారి ఆలయంలోని రంగనాయకుల మండపంలో దర్శనం అనంతరం ఏదైతే పండితులు ఆశీర్వచనాలు అందజేసిన తర్వాత అక్కడ ఉన్న అధికారులు ఈ పట్టు వస్త్రం కప్పి స్వామివారి ప్రసాదాలు అందజేస్తారు. అలా ఎంతో పవిత్రంగా భావించే ఈ పట్టు వస్త్రంలో కూడా ఈ విధంగా కుంభకోణం వెలుగు చూడటం మాత్రం విచారించగల అంశమని కూడా చెప్పుకోవచ్చు. ఈ పట్టు వస్త్రాల కుంభకోణం పైన పూర్తి స్థాయిలో దర్యాప్తు జరగాలని TTD చైర్మన్ బిఆర్ నాయుడు ఇప్పటికే రాష్ట్ర ఏసీబీని కోరినట్లుగా కూడా తెలుస్తుంది. ఆ మేరకు విజిలెన్స్ ఇచ్చిన ప్రాథమిక దర్యాప్తు మేరకు ఏసీబీ చేసే విచారణలో ఎలాంటి వాస్తవాలు వెలుగు చూస్తాయి, దీనిపైన ఎవరెవరి ప్రమేయం ఉంది, ఆ సదరు సంస్థ వెనుక ఎంత పెద్ద మొత్తంలో లంచాలు భాగోతం నడిచింది, ఇవన్నీ కూడా తేలే అవకాశం ఉంది. మొత్తం మీద టీటీడీలో వరుస కుంభకోణాలు వెలుగు చూడటం భక్తుల మనోభావాలకు ఇబ్బందికరంగా మారిందని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఇలాంటి అవినీతి చర్యలకు పాల్పడే వారిని కఠినంగా చట్ట ప్రకారం శిక్షించాలని చెప్పి భక్తులు కోరుతున్నారు. మున్ముందు ఇలాంటి అవకతవకలు జరగకుండా టీటీడీకి సంబంధించి కొనుగోళ్ల వ్యవహారంలో మరింత పారదర్శకంగా చర్యలు చేపట్టాలని కూడా భక్తులు కోరుతున్నారు. తిరుపతి నుంచి కెమెరామ్యాన్ జయప్రకాష్తో వర్మ, మనం టీవీ.